ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్‌కి సంబంధించి అప్డేట్ అయితే చెప్పమని అడుగుతున్నారు కదా! దీనికి సంబంధించి 2025 జూన్ 30వ తేదీన ఈనాడు న్యూస్ పేపర్‌లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆ ఆర్టికల్‌లో ఉన్న వివరాలు చూసినట్లయితే ప్రభుత్వం ఈ అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్‌లు ఏవైతే ఉన్నాయో దానిపైన ఉన్న నిషేధాన్ని త్వరలో ఎత్తివేస్తుందని అయితే ఆ ఆర్టికల్‌లో అయితే రాశారు. త్వరలో జరగబోయే కూటమి ప్రభుత్వానికి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం భేటీలో దీనిపైన నిర్ణయం తీసుకుంటుందని అయితే ఆ ఆర్టికల్‌లో అయితే రాశారు. అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేసిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని తిరిగి నిషిద్ధ జాబితాలో చేర్చేసి అలా ఆ అక్రమాలకు పాల్పడ్డ అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు అయితే తీసుకుంటామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక ఎలాంటి అక్రమాలు లేకుండా అన్ని ప్రూఫ్స్‌తో సరిగ్గా ఏదైతే ఫ్రీ హోల్డ్ చేశారో ఎలాంటి అక్రమాలకి పాల్పడకుండా ఫ్రీ హోల్డ్ చేసిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకి సంబంధించి రిజిస్ట్రేషన్ మాత్రం చేసుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అయితే ఆర్టికల్లో అయితే రాశారు. ఇక ఫ్రీ hold registration అనేవి అంటే ఆ భూమి అనేది సేమ్ క్యాస్ట్ వాళ్ళకి అమ్మితే ఎలాంటి ఫీజు లేకుండా, అలాగే వేరే క్యాస్ట్ వాళ్ళకి అమ్మితే కొంత ఫీజు వసూలు చేసే విధంగా ప్రభుత్వం దగ్గర ఒక ఐడియా ఉందని అయితే ఆర్టికల్లో రాశారు. అది ఐడియా మాత్రమే, అది అమలు చేస్తుందా లేదా అన్నది అయితే రాయలేదు. మొత్తానికి ఎలాంటి అక్రమాలు జరగకుండా నిజాయితీగా అంటే ఎలాంటి అక్రమాలు లేకుండా అన్ని కరెక్ట్‌గా ఉండి ఫ్రీ హోల్డ్ చేసిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది నెక్స్ట్ మంత్రివర్గ ఉపసంఘం ఉంది కదా! ఆ ఉపసంఘం భేటీ తర్వాత ప్రభుత్వం అధికారికంగా ఆ రిజిస్ట్రేషన్‌లు అనేవి తిరిగి స్టార్ట్ చేయనుందని అయితే తెలుస్తుంది.